Hello friends, welcome to Sangeetha's Kitchen. చూడండి, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి mutton curry friends, tasty tasty mutton curry. ఇది సండే స్పెషల్, ఇంకా మదర్స్ డే కూడా. ఇంకా మదర్స్ డేకి స్పెషల్ ఏం చేద్దామా అని ఆలోచించే వరకు మటన్ కర్రీ చేద్దాము, బాస్మతి రైస్ బగారా చేద్దామని డిసైడ్ అయిపోయాం ఫ్రెండ్స్ మేమైతే. ఇంకా మీరేం చేసుకున్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మా మదర్స్ డే అంటే కొందరు బయటికి వెళ్తారు కదా తినడానికి లంచ్కి, కానీ నేనైతే ఇంట్లోనే చేశాను ఫ్రెండ్స్. చెప్పండి, ఇంకా మీరు కూడా హాలిడేస్లో, సమ్మర్ హాలిడేస్లో ఇంకా ఎక్కడెక్కడ వెళ్తున్నారో, మామిడి పండ్లు ముంజలు తింటున్నారా? ఇంకా మేమైతే విలేజ్కి వచ్చి ముంజలు తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా చూడండి, కర్రీలోకి వచ్చేసి అయితే ఫస్ట్ ఒక ముప్పావు కేజీ మటన్ తీసుకొని ఫ్రెష్గా కడుక్కొని పక్కన పెట్టుకొని ఒక పావు కేజీ ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసి అందులో ఆనియన్ బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ముప్పావు కేజీ మటన్ బాగా ఫ్రెష్గా కడుక్కొని అందులో వేసి ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని అలాగే హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. కొంచెము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మీరు కూడా ఏమేమి చేస్తున్నారు ఫ్రెండ్స్ సండే స్పెషల్ చెప్పండి, ఏమేమి కర్రీస్ చేసుకుంటున్నారు మాకైతే కమెంట్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము హై ఫ్లేమ్ మీదే మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇందులో బగారాలో అయినా మటన్లో అయినా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి వేసుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇంకా బిర్యానీ చేసిన, మటన్ కర్రీ చేసిన, బగారా రైస్ చేసిన కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా మంచిగా వచ్చేస్తుంది కర్రీది. చూడండి, మూత పెట్టకుండా ఇలాగే హై ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు మనము బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కర్రీ అనేది బాగా టేస్టీగా వస్తుంది. సేమ్ మనము గిన్నెలో వండుకుంటే ఎలా వస్తుందో కుక్కర్లో కూడా అలాగే వస్తుంది ఫ్రై చేసుకుంటే మూత పెట్టకుండా. ఇప్పుడు మనం ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము రుచికి సరిపడా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఎంత ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే నూరి వేసాను.
ఇంకా చెప్పండి ఫ్రెండ్స్, మీరైతే ఏమేమి చేసుకున్నారు? బిర్యానీ చేయమన్నారు ఫ్రెండ్స్ పిల్లలు, కానీ ఇంకా నేను చేయలేదు. కారం అయితే ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వేసాను తక్కువ పడితే. ఇంకా మీరు కూడా రుచికి సరిపడా కారం వేసుకోండి. కొంచెం నాన్ వెజ్ అంటే కారం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది కదా, అందుకే నేను కొంచెం ఎక్కువ వేసాను. నేనైతే చూడండి ఇంకా కొంచెం కూడా వాటర్ వేయలేదు, కానీ ఎంత వాటర్ పైకి వచ్చేసిందో మొత్తము. ఇలాగే ఈ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసే వరకు 10-15 మినిట్స్ ఇలాగే మనము ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్ హై ఫ్లేమ్ మీద. ఇంకా ఫ్రై చేస్తుంటేనే వాసన అంటే చాలా అమోఘంగా వస్తుంది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడే కర్రీ ఇంకా మొత్తం కంప్లీట్ అవ్వకముందే తినేయాలా అనిపిస్తుంది, కానీ అంత బాగుంది. చూడండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీదే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసే వరకు. ఇంకా మీరు మా ఛానల్ చూసి కమెంట్లో ఏ ఏ కర్రీస్ అయితే మీకు నచ్చుతున్నాయో కమెంట్లో అయితే కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మేమైతే మీరు ఏ వీడియో కర్రీస్ నచ్చుతాయో మేము అవి ప్రిపేర్ చేసి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మా కర్రీస్ ఎక్కడి వరకు, మా వీడియోస్ ఎక్కడి వరకు చేరుకుంటాయో అడ్రస్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, మాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. చూడండి, ఆయిల్ అయితే మొత్తం పైకి వచ్చేసింది. ఇంకా మనం ఇంకో 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాము, ఓకేనా? ఇంకా మీ సపోర్టు బాగా ఉంది ఫ్రెండ్స్, ఇలాగే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మాకు కూడా కొత్త కొత్త వీడియోస్ పెట్టాలని అనిపిస్తుంది, ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తేనే మాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా కూడా ఇంకా మన కష్టానికి తగ్గ ఫలితం వచ్చేస్తుందని ఆనందంగా కూడా ఉంటుంది. చూడండి, మాటల్లో అయితే కర్రీ అయితే మొత్తం ఆయిల్ పైకి వచ్చేసింది. చూడండి, కలర్ కూడా మారిపోయింది. ఫ్రై చేసి చేసి సేమ్ మటన్ ఫ్రై లాగే ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో మనము ఒక 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకుందాం, ఓకేనా? చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోయింది. ఇలాగే తినేయాలనిపిస్తుంది కదా, కానీ కొంచెము వాటర్ యాడ్ చేసుకుందాము. అప్పుడైతే కొంచెము ముక్కలు బాగా ఉడికి టేస్టీగా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో నేనైతే 2 గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇందులో టమాటా వేసి చేస్తున్నాను. చింత చిగురు వేసి చేయమన్నారు, కానీ చిగురు అయితే అవైలబుల్ లేకుండే, అందుకే టొమాటో కొత్తిమీర వేసి చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా మీరు కూడా సమ్మర్ కదా ఫ్రెండ్స్, చింత చిగురు అవైలబుల్ ఉంటుంది కంపల్సరీ. అయితే ఒక్కసారైనా నా మాట విని చింత చిగురు మటన్ వండి చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది. కర్రీ దగ్గరికి ఉండాలి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మన మటన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలాగా కూడా తినవచ్చు వేడివేడి అన్నంలో. పక్కకు ఏదైనా సాంబారు, రసము లాంటివి చేసుకొని ఇలా మటన్ ఫ్రై చేసుకొని తింటే కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడైతే నేను ఇందులో ఒక 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని ఒక 6 విజిల్ వచ్చే వరకు అలాగే మూత పెట్టి పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటివరకు ఒక కనీసం 15 మినిట్స్ ఫ్రై చేశాను. మూత పెట్టేసి ఒక 6 విజిల్ వచ్చే వరకు మనము పెట్టేస్తే మొత్తము మటన్ ఉడికిపోయి ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చేసిందంటే మనకు అర్థమైపోయింది కర్రీ మొత్తము ఉడికిపోయింది బాగా అని అర్థమైపోతుంది. చూడండి, కుక్కర్ మూత తీసి చూసే వరకు 6 విజిల్లకి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి మటన్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న 4 చిన్న సైజ్ టమాటాలు, ఒక కొత్తిమీర కట్ట వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మేమైతే ఇంకా టమాటాలు కొత్తిమీర వేసేస్తున్నాను. ఇంకా మీకు ఇష్టం ఉంటే ఇంకా వేరే కర్రీస్ ఏమైనా వేసి కూడా చేసుకోవచ్చు. మేమైతే టమాటాలు వేస్తున్నాము. ఇప్పుడు ఇందులో నేనైతే రుచికి సరిపడా బాగా టేస్ట్ ఫ్లేవర్ రావడానికి, కొంచెం ఘాటుగా ఉండడానికి మిరియాల పొడి కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. చూడండి, గరం మసాలా కూడా వేస్తున్నాను. ఇంకా కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మటన్ మసాలా వేయకుండా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా, మిరియాల పొడి వేసి చేస్తే చాలా టేస్టీగా వస్తుంది కర్రీ అయితే. ఇంకా మూత పెట్టేసి నేనైతే ఇంకా 2 విజిల్లు పెట్టాను. మీరు అవసరం లేదనుకుంటే ఇంకా విజిల్ పెట్టకుండా అలాగే మూత పెట్టి కూడా పెట్టేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సండే అయితే ఇలా మేము చేసుకున్నాము. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందు ఉంటాము. చూడండి, మటన్ కర్రీ అయితే ఎంత టేస్టీగా ఉంది, కలర్ఫుల్గా కూడా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు వేడి వేడి బగారా రైస్లో సర్వ్ చేయడమే. ఓకేనా? మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందు ఉంటాము. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.